నమస్తే, welcome to Global 360 TV. నేను మీ కొండల్ గౌడ్. మరి ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. అదే మరి విద్యా వ్యవస్థలో ఉన్నటువంటి ఈ యొక్క ఫీజు నియంత్రణకు సంబంధించినటువంటి అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. మరి తెలంగాణ రాష్ట్రంలో ఈ ఫీజు నియంత్రణ అనేది ఎంతవరకు ఏ విధంగా ఉందనేది ఈరోజు తెలుసుకోవాలి మనం. కేవలం ఈ యొక్క నియంత్రణ అనేది కాగితాల వరకు మాత్రమే ఇది పరిమితమైపోయింది. చట్టాలు చేయడము, చేతులు దులుపుకోవడం, ప్రభుత్వాలను ఖాతరు చేయని ప్రైవేటు విద్యా సంస్థలు, మరీ బరితెగించిపోతున్న ఇంజనీరింగ్ కాలేజీలు. ఈ ఏడాది ఫీజుల పెంపునకు నిరాకరించిన సర్కారు పాత ఫీజులనే అమలు చేయాలని నిర్ణయం. ఇలా రకరకాల పేర్లు పెడుతూ అధిక డబ్బులు వసూలు చేస్తున్న కాలేజీలు. మరి బిల్డింగ్ ఫండు, లైబ్రరీ ఫండ్ అంటూ తల్లిదండ్రులను పీక తింటున్నటువంటి వైనం మనం చూస్తున్నాం. ఈ ఏడాది కొత్త ఫీజుల అధ్యయనానికి ప్రభుత్వం ఒక కమిటీ కూడా వేసినట్లు సమాచారం లేదు. కమిటీల నిర్ణయాన్ని, ప్రభుత్వ ఆదేశాలను పట్టించుకోని కాలేజీ యాజమాన్యాలు రాజకీయ పలుకుబడితో తిరుగులేని ఆధిపత్యాన్ని ప్రదర్శిస్తున్న దుర్మార్గం. ప్రభుత్వం చట్టాలు చేస్తే మాకేంటి, కమిటీలు వేస్తే మాకేంటి, మా దారిన మేము నడుస్తాం, మాకు నచ్చినట్లు మేము చేసుకుంటూ ఇష్టం వచ్చినట్లు ఫీజులు వసూలు చేసుకుంటూ మమ్మల్ని నిరోధించేవారు ఎవరు లేరు అంటూ పెట్టరేగిపోతున్నారు ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల యాజమాన్యాలు. మరి ముఖ్యంగా ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీల పద్ధతి అత్యంత దుర్మార్గంగా కనిపిస్తుంది. ఎందుకంటే రకరకాల పేర్లతోటి విద్యార్థుల తల్లిదండ్రుల నుంచి ముక్కు పిండి ఫీజులు వసూలు చేస్తున్నారు కాలేజీ యాజమాన్యం. మరి దీన్ని నియంత్రించాల్సినటువంటి ప్రభుత్వాలు, అధికారులు నిమ్మకుండిపోవడం, కాలేజీల యాజమాన్యాలేమో పెట్టరేగిపోతున్నాయి. దీనికి కారణాలు అనేకం. ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీల యాజమాన్యాలు రాజకీయ ప్రభుత్వ పెద్దలతో ముడిపడి ఉంటారు. వాళ్ళతోటి మంచి సంబంధాలు కూడా కలిగి ఉండేటువంటి అవకాశం ఉంది వాళ్ళకు. అదే కాకుండా వారికి దూరపు దగ్గరి బంధువులై కూడా ఉంటారు వాళ్ళు. దీంతో అస్మదీయులకు రాజకీయ నాయకులు, ప్రభుత్వ పెద్దలు, అధికారులు సైతం తమ వంతుగా కావాల్సినంత సహాయం చేస్తూనే ఉంటారు.
మరి దీని వెనుక పెద్ద కారణం కూడా ఉంది. ఎన్నికల్లో డబ్బులు కావాలంటే మీరు సహాయం చేస్తారు, పార్టీ ఫండ్ ఇస్తారు, తాము చెప్పిన వారికి సీట్లు ఇచ్చేస్తూ ఉంటారు. దీంతో కాలేజీల యాజమాన్యాలతో స్నేహపూర్వకంగా ఉంటారు ప్రభుత్వ రాజకీయ పెద్దలు. ఇంకేముంది, దోపిడీ పర్వం కొనసాగుతూనే ఉంటుంది. చివరికి బలైపోయేది సామాన్య పేద మధ్య తరగతి విద్యార్థులు, వారి తల్లిదండ్రులు మాత్రమే. ఈ కార్పొరేట్ విద్యా నియంత్రణకు ఎన్నో ఏండ్లుగా పోరాటం సాగిస్తుంది కార్పొరేట్ విద్యా నియంత్రణ మండలి. అన్ని వర్గాల వారికి న్యాయంగా అందాల్సిన విద్య కోసం ప్రయత్నిస్తుంది. ప్రస్తుతం మనం ఇంజనీరింగ్ విద్య గురించి మాట్లాడుకుందాం. తెలంగాణలో ఇంజనీరింగ్ విద్యార్థులకు ప్రభుత్వం శుభవార్త చెప్పిన విషయము తెలిసిందే. అది ఏమిటంటే, ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీల్లో ఫీజుల పెంపునకు ఈ ఏడాది సర్కార్ నిరాకరించింది. ఇష్టారీతిన ఫీజులు పెంపు ప్రతిపాదనలపై ప్రభుత్వం అసంతృప్తి వ్యక్తం చేసింది. కొత్త ఫీజుల అధ్యయనానికి కమిటీ వేయాలని డిసైడ్ కూడా అయ్యిండ్రు. ఇప్పటికే ఫీజుల అంశంపై భేటీ అయిన TAFRC, Telangana admissions fee regulatory committee ఈ ఏడాది పాత ఫీజులతోనే ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ నిర్వహించాలని నిర్ణయించడం జరిగింది. కానీ ప్రభుత్వ ఫీజులను పక్కన పెడితే ఇతరత్ర రూపాన కాలేజీ యాజమాన్యాలు ఇబ్బడి ముబ్బడిగా దోచుకున్నాయని, దోచుకుంటూనే ఉన్నాయన్నది వాస్తవం. ఈ ఏడాది ఇంజనీరింగ్ ప్రవేశాల కోసం జూలై మొదటి వారంలో ఎంసెట్ కౌన్సిలింగ్ జరిగిపోయింది. ఈ నేపథ్యంలో ఫీజుల పెంపు అంశంపై కాలేజీల ప్రతిపాదనలపై ఇటీవల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. మరి దీంతో ఫీజుల సవరణపై ప్రతిపాదనల అధ్యయనానికి ఒక సబ్ కమిటీ వేయాలని నిర్ణయించడం కూడా జరిగింది. అప్పటి వరకు పాత ఫీజులనే అమలు చేయాలని ఆదేశించడం కూడా జరిగింది. 2025-26 విద్యా సంవత్సరం నుంచి 3 ఏళ్లకు కొత్త ఫీజులను ఖరారు చేయాల్సి ఉంది. కానీ సీఎం ఆదేశాలతో కాలేజీల తీరు 2016 నాటికి టాస్క్ ఫోర్స్ నివేదికలు, ఫీజుల పెంపు ప్రతిపాదనలపై అధ్యయన కమిటీ వేయనున్నట్లు ఉన్నత విద్యా మండలి తెలపడం జరిగింది.
మరి ఇంజనీరింగ్ విద్యలో ప్రతి మూడేళ్లకోసారి ఫీజుల పెంపు ప్రక్రియ కొనసాగుతుంది. కాలేజీల్లో మౌలిక వసతులు, విద్యా ప్రమాణాలు పెంచుకున్న కొన్ని కాలేజీలు అత్యధిక ఫీజులు పెంపు ప్రతిపాదనలు పంపినట్లు తెలుస్తుంది. మరి దీంతో కాలేజీల్లో వసతులు, నిబంధనల అమలుపై నాటి టాస్క్ ఫోర్స్ నివేదికలు బయట పెట్టాలని సర్కారు ఆలోచన. దీంతో ఇప్పుడు కొన్ని ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీ యాజమాన్యాలు కొత్త దారులు వెతుక్కుంటున్నారు. రాష్ట్రంలో మొత్తము 174 ఇంజనీరింగ్ కళాశాలలుంటే అందులో 155 ప్రైవేటుయే. ఇక వీటిలో ఇంకా 4 కాలేజీలకు ఏఐసిటియు అనుమతులు రావాల్సి ఉందని తెలుస్తుంది. ఇక మొత్తంగా ఫీజుల పెంపు తాత్కాలికంగా బ్రేక్ పడినా కౌన్సిలింగ్ సమయానికి అధ్యయనం పూర్తయి ఉంటే స్వల్పంగా పెంచే అవకాశం లేకపోలేదు. అధ్యయనం ఆలస్యం అయితే ఈ ఏడాది పాత ఫీజులతోనే విద్యార్థుల చదువులు బయటపడనున్నాయి. అంటే వచ్చే ఏడాది నుంచి ఇంజనీరింగ్ ఫీజులు పెరుగుతాయన్నమాట. అయితే ప్రభుత్వం నిర్ణయించే ఫీజులపై కాకుండా కాలేజీల యాజమాన్యాలు సరికొత్త మెనూలతో విద్యార్థులపై మోపే ఫీజుల భారాన్ని కూడా అరికట్టాలన్నది కార్పొరేట్ విద్యా నియంత్రణ మండలి డిమాండ్. కాలేజీల యాజమాన్యాలు విధించే అసంబంధమైన ఇతర ఫీజులపై ప్రభుత్వం దృష్టి పెట్టాలి. అప్పుడే విద్యార్థుల తల్లిదండ్రుల మీద ఒత్తిడి తగ్గుతుంది. పైగా గత 3 ఏళ్లుగా ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు పేరుకుపోయినాయి పెద్ద ఎత్తున. మరి ముందు వీటిని ప్రభుత్వం చెల్లించాలనే కోరుతుంది. దీనిపై ఇప్పటికే కొన్ని ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాలల యాజమాన్యాలు కోర్టుకు వెళ్ళి తమకు అనుకూలంగా ఉత్తర్వులు కూడా సాధించారని ఇంతకు ముందే మేము తెలియజేయడం జరిగింది. కనుక ఈ బకాయిలు చెల్లించడంతో పాటు యాజమాన్యాల ఇతర అక్రమ ఫీజు వసూళ్లను కూడా అరికట్టాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇది ఇవాల్టి ప్రత్యేక కథనం. మరో స్పెషల్ స్టోరీతో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ కథనాలకు గ్లోబల్ 360 టీవీని సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.